తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం మోమిడిలో వైసీపీ నాయకుడు వేమారెడ్డి కుమారస్వామిరెడ్డిని మాజీ మంత్రి కాకాని పరామర్శించారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైసీపీని దెబ్బతీసేందుకు నాయకులపై అక్రమ కేసులు పెడుతున్నారని, కుమారస్వామిరెడ్డి కుటుంబంపై కక్ష సాధింపు చేస్తున్నారని అన్నారు. జగన్ పర్యటన సందర్భంగా నల్లపరెడ్డిపై అక్రమ కేసులు నమోదు చేశారని, వేమారెడ్డి కుటుంబం జిల్లాలో హుందా రాజకీయాలు చేశారన్నారు. కుమారస్వామిరెడ్డి అతని తల్లిపై అక్రమ కేసు బనాయించడం దారుణమన్నారు.
ఏమి జరిగింది అని చెప్పి చెప్పి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఒక పూర్తిగా ఏమాత్రం సంబంధం లేనటువంటి అక్రమ కేసుని ఈరోజు పోలీసులు బనాయించారు. కేవలం ఒక వ్యక్తి ఫోన్లో మాట్లాడితే వాళ్ళు అక్కడ గొడవ జరగని దాన్ని జరిగినట్టుగా చిత్రీకరించి సృష్టించి వాళ్ళ దగ్గర నుంచి ఫిర్యాదు చేయించి అసలు ఎక్కడా కూడా డాక్టర్లకు సంబంధించినటువంటి దాంట్లో దాన్ని ధృవీకరించలేదు, ఏమీ లేదు, అయినా సరే ట్రెస్పాస్ అయినారు, ఎండలోకి దూరి కొట్టినారు అని చెప్పి చెప్పి పదేళ్ల జైలు శిక్ష ఉండేటువంటి సెక్షన్లు ఎంపిక చేసుకుని దానికి అనుగుణంగా ఫిర్యాదు దగ్గర ఫిర్యాదు తీసుకుని సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని ఈరోజు చేర్చడం, దానికి పరాకాష్ట సోదరుడు కుమారస్వామిరెడ్డిని అమ్మని చేర్చడం అనేటువంటిది ఇది దుర్మార్గం అనేటువంటి విషయం. కుటుంబం, కుటుంబ నేపథ్యం, దయాన వేమారెడ్డి రామచంద్రారెడ్డి గారు అంటే ఈ జిల్లాలోనే ఒక సింహంలాగా బ్రతికినటువంటి కుటుంబం. ఇండిపెండెంట్ గా ఎమ్మెల్యేగా చేసాడు, ఎమ్మెల్సీగా చేశాడు, జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షుడిగా పనిచేశాడు, ఎంత హుందా రాజకీయాలు నడిపినటువంటి కుటుంబం. ఆ తర్వాత సుందరన్న పరంపరను కొనసాగించాడు. ఈరోజు పాపం కుమార్ అదేవిధంగా తండ్రి తాతల బాటలో నడుస్తుంటే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడ్డాడు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలంగా ఉన్నాడు, బలమైనటువంటి నాయకత్వం ఉంది. రాబోయేటువంటి రోజుల్లో వీళ్ళందరూ కూడా మేరిగ మురళీధర్ గారికి అండదండలు అందిస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతుంది. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల్లో నమ్మకం, విశ్వాసం పెరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని తిరిగి కోరుకుంటున్నారు. ఆ నేపథ్యంలో వీటన్నిటిని అణగదొక్కాలి అంటే స్థానికంగా ఉండేటువంటి వాళ్ళందరినీ టార్గెట్ చేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టి జైలు పాలు చేయాలనేటువంటి ఒక దుర్మార్గం అనేటువంటి ఆలోచన ఈ కూటమి పాలన చేస్తుంది. దానిలో భాగంగా నేను కూడా దాదాపుగా ఎనభై ఆరు రోజులు జైలు శిక్ష అనుభవించాను. లేనటువంటి కేసులు, అక్రమమైనటువంటి కేసులు, అనేక రకాలైనటువంటి కేసులు, కేవలం వాంగ్మూలాలతో కూడినటువంటి కేసులు ఏడు నా మీద కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్నాలుగు కేసులు పెట్టారు. పక్కకు వచ్చి చూస్తే పాపం ప్రసన్నన్న ఇంటి మీద దాడి చేసినటువంటి వ్యక్తులను జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వస్తే వాళ్ళ మనుషులందరి మీద లాఠీ చార్జ్ చేసి ప్రసన్నతో సహా మిగతా వాళ్ళందరి మీద అటెంప్ట్ ఆఫ్ మర్డర్ కేసు పెట్టారు. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద అక్కడ లేనటువంటి వ్యక్తి మీద తీసుకెళ్లి ఎక్కడో ఆయన ఉంటే ఆయన పాపం ఆయన మీద త్రీ not seven పెట్టి ఈరోజు ఆయన మీద అక్రమం అనేటువంటి కేసు బనాయించారు. మేము అడిగేది, ఈ కేసులన్నీ మీరు ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి మీద బనాయిస్తూ పోతున్నారు.
ఒక్కటే విషయం, ఈరోజు ఎఫ్ఐఆర్ కాపీ మా దగ్గర ఉంది. ఈ ఎఫ్ఐఆర్ కాపీలో ఎక్కడన్నా వాళ్ళ పాత్ర ఉంది అనేటువంటిది ఉందా అంటే దీనిలో ఏమన్నారు, వాళ్ళ ప్రోద్బలంతో అని చెప్పి చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. ప్రోద్బలం అని చెప్పి పోలీసు ఏ విధంగా అనాలి, ఆధారం ఏంటంటే వాళ్ళు ఫోన్ చేశారు. ఎవడైనా ఒక కార్యకర్తని వీళ్ళు పోయి దాడి చేయబోతే, కొట్టబోతే, ఆ బోటుకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ సమస్య వస్తే వాళ్ళు సాధారణంగా ఈ విధంగా మా మీద దాడి చేయడానికి వస్తున్నారని చెప్పి చెప్పి ఫోన్ చేసినా సరే మీరిద్దరు కలిసి వాళ్ళ మీదకి దాడి చేయబోయారని చెప్పి చెప్పి ఒక అక్రమ కేసు నమోదు చేసి కనీసం విజ్ఞత లేకుండా, సంస్కారం లేకుండా, సభ్యత లేకుండా అవమానపరిచేటువంటి విధంగా ఈరోజు కుమార్ని జైలుకు పంపించడం, అమ్మ శారదమ్మ గారిని ఈ కేసులో ఏ ఎయిట్గా ఎనిమిదో ముద్దాయిగా చేర్చడం, కుమార్ని ఏడో ముద్దాయిగా చేర్చడం. అంటే ఈ కుటుంబం మీద ఒక కక్ష సాధింపు అనేటువంటిది మీరు ప్రయత్నం చేస్తే ఆ కుటుంబానికి సంబంధించినటువంటి రాజకీయాలకు అతీతంగా ప్రేమించేటువంటి వ్యక్తులు, అభిమానించేటువంటి వ్యక్తులు ఎంత చీకొడుతున్నారు అనేటువంటిది ఈ రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్ళు, శాసనసభ్యులు అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు మేము స్పష్టంగా చెప్తున్నాం, పాపం అధికారం ఉంది కదా అని విర్రవీగుతున్నారు. చిల్లకూరు ఎస్ఐకి ఒకటే చెప్తున్నాం, గుర్తుంచుకోండి. మేము మీరు న్యాయంగా పెడితే, ఎందుకంటే నేను ఏదన్నా మాట్లాడితే దాన్ని హైకోర్టులో కూడా తీసుకుని చూపిస్తున్నారు, పోలీసులను బెదిరిస్తున్నారు. నేను పోలీసులను బెదిరించడంలా, పోలీసులను హెచ్చరిస్తున్నాం. ఏమని? మీరు న్యాయంగా వ్యవహరించండి, అన్యాయంగా మీరు వ్యవహరిస్తే దాని మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజు పాపాలు అనేటువంటి వాళ్ళు ఈ రోజు ఉన్నటువంటి పాలకులు మీ చేత చేయిస్తే ఆ పాపాలు రేపు మీ పట్ల శాపాలుగా మారతాయి. మీరు అనుకుంటున్నారేమో మాదంతా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తాం, నేను పోలీసులు కాబట్టి నేను చెప్పినటువంటిది వేదమని అనుకుంటున్నారేమో, అది జరగనివ్వం. రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా మేమందరం కూడా పోలీస్ స్టేషన్లు ముట్టడించాల్సినటువంటి ప్రయత్నం వస్తుంది. శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది. చిల్లకూరు ఎస్ఐ మితిమీరి ప్రవర్తిస్తున్నాడని చెప్పి చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చెప్తున్నారు. ఇప్పటికే మా వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, మా వాళ్ళని తీసుకుపోయి కొడుతున్నారు, మా వాళ్ళని తీసుకుపోయి అక్కడ కూర్చోబెడుతున్నారు, రకరకాలైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారు. మీకు ఏమి సంబంధం ఉంటే ఇద్దరు వ్యక్తుల మధ్య లోక్ అదాలత్లో అశోక్ రెడ్డి నేను దాన్ని రాజీ చేసుకుంటాను అని చెప్పి చెప్పి ఇద్దరు కేసు పెట్టినటువంటి వ్యక్తి, కేసు పెట్టించుకున్నటువంటి వ్యక్తి వస్తే పోలీసులు ఒక పక్క లోక్ అదాలత్ చేయండి అని చెప్పి చెప్పి జిల్లా జడ్జి గారి దగ్గర నుంచి అందరూ ఈరోజు బ్యానర్లు పట్టుకొని తిరిగి మీరు వీలైనంత వరకు కేసులు సామరస్యంగా రాజీ చేసుకోండి అంటే పోలీసు ఈరోజు న్యాయానికి సంబంధించి ఆ న్యాయస్థానం విలువలు కాపాడేటువంటి విధంగా ప్రయత్నిస్తుందా? న్యాయమూర్తుల ఆలోచనలకి న్యాయశాస్త్రం ప్రకారం వీళ్ళు పనిచేస్తున్నారు, దానికి భిన్నంగా పనిచేస్తున్నారు. మీరు పెట్టుకుంటే ఒప్పుకోమో, మీరు రాజీ కావడానికి లేదు అని చెప్పి చెప్పడానికి ఎస్ఐ ఎవడు అని చెప్పి చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. అంటే మీ ఇష్ట ప్రకారం గూండా రాజ్యం లాగా మీరు చెప్పిందే వేదం, ఒక్కొక్కరిని తీసుకువెళ్ళడం, వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించడం, వాళ్ళ మీద రకరకాలైనటువంటి ఇబ్బందులు పెట్టడం. నేను ఒకటే విషయం చెప్తున్నా, రాజకీయంలో ఎవ్వరికి అధికారం అనేటువంటిది శాశ్వతం కాదు.
ఈరోజు అధికారం కూటమి. చంద్రబాబు నాయుడు మేము అనుకున్నాం, చంద్రబాబు నాయుడు చాలా అనుభవజ్ఞుడైనటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రి అయితే చాలా అనుభవంతో పనిచేస్తా ఉన్నాం. చంద్రబాబు రావడం రావడమే ఒక మాట అన్నాడు, నేను ఇప్పటి సిబిఎన్ కాదు తొంభై ఐదు సిబిఎన్ అన్నాడు. తొంభై ఐదు సిబిఎన్ అంటే ఎవరు? ఎన్టీ రామారావు వెన్నుపోటు పొడిచినటువంటి సిబిఎన్, అక్రమంగా అధికారంలోకి వచ్చినటువంటి సిబిఎన్. కాబట్టి నేను అక్రమంగా అధికారంలోకి వచ్చినటువంటి ఆ రోజు సిబిఎన్ని మీరు చూస్తారని చెప్పగానే దాని అర్థం ఏంటంటే నా పాలన అంతా అక్రమాల అవినీతితో కూడుకుంటుందని చెప్పి చెప్పకనే చెప్పడం జరిగింది. దానివల్లనే ఈరోజు పోలీసులు రెచ్చిపోతున్నారు. ఇక్కడ చూస్తే ఎస్పీలు రావడం పోవడం రకరకాలైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఎవరు వచ్చినా ఎవరు పోయినా మేము స్పష్టంగా చెప్పేది, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇదే పందా కొనసాగిస్తే, ఇదే విధంగా మీరు దాడులు చేస్తే, ఈ రోజు మీరు పెట్టినటువంటి ఈ కేసు ఏదైతే ఉందో అనవసరంగా అవసరం లేనటువంటి కేసు పెడితే దాని పక్క ఒకవేళ కోర్టు బెయిల్ ఇస్తే జామీన్ సర్టిఫికేట్ల మీద సంతకాలు పెట్టడానికి మీరు ఎంఆర్ఓలుగా ఉన్నటువంటి వాళ్ళు, ఎంపీడీఓలుగా ఉన్నటువంటి వాళ్ళు మేము పెట్టము అంటే అధికారం మీకు ఎవరిచ్చారు? ఎందువల్ల మీరు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మీ విధి నిర్వహణలో భాగంగా మీరు సంతకాలు పెట్టాల్సినటువంటి బాధ్యత మీకుంటే జామీన్కి సంబంధించినటువంటి వాళ్ళ ఆస్తుల సర్టిఫికేట్ల మీద మేము పెట్టమని చెప్పి చెప్పి మీరు నిరాకరించడానికి ఆ అధికారం మీకు ఎక్కడుంది అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి నేను అధికారులకు చెప్పేది, మీరు పావులుగా మారద్దు. మీరు కనుక ఇదే విధంగా కొనసాగితే రేపు మీరు ఉద్యోగాలు కొనసాగించలేరు. ప్రభుత్వాలు మారినప్పుడు వీటన్నిటి మీద మరలా విచారణ జరుగుతుంది. మీరు అనుకుంటున్నారేమో కేసు కట్టేశాం, వాళ్ళు పంపించేశామని చెప్పి చెప్పి ఏ ఒక్క కేసు వదిలిపెట్టాం. ఆ కేసులో ఏమి జరిగింది అనేటువంటి దాని మీద ఈ రోజు కుమారస్వామి రెడ్డి మీద వాళ్ళ అమ్మ మీద పెట్టినటువంటి కేసుతో, శారదమ్మ అమ్మ మీద పెట్టినటువంటి కేసుతో సహా రేపటి రోజు విచారణ జరుగుతుంది. విచారణలో పోలీసులు అక్రమంగా ఈ కేసు బనాయించారు అంటే ఆ శిక్ష పోలీసులు భరించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఏ ఒక్కటి విడిచిపెట్టాం. ఈ ఎంఆర్ఓలు ఎండిఓలు ఈరోజు సంతకాలు పెట్టకుండా మీరు తప్పించుకుంటే మేము తప్పించుకున్నాంలే ఎమ్మెల్యే దగ్గర మెహర్బానీకి అని అనుకుంటున్నారేమో, రేపటి రోజు ఎవ్వరు ఉండరు, మరలా కొత్త ఎమ్మెల్యే వచ్చేస్తాడు, ఎమ్మెల్యేలు మారిపోతారు, మీరు మారిపోతారు. కానీ మీరు ఉద్యోగం నుంచి మాత్రం బయటికి పోరు. రాజకీయ నాయకుడు అనేవాడు ఐదు సంవత్సరాలకు ఉంటే ప్రజలు అనుకుంటే మరలా ఉంటాడు, లేకపోతే ఇంటికి వెళ్ళిపోతాడు, ఇంటికి వెళ్ళిపోతాడు. మీరు ఇంటికి వెళ్ళడం కాదు, మీరు చేసేటువంటి పనులకి జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, గుర్తుంచుకోండి. కాబట్టి ఎవరిని విడిచిపెట్టేది ఉండదు. వీటికి సంబంధించినటువంటి దాంట్లో మొత్తం వీడియో ఫుటేజ్ అంతా ఏమి జరిగిందనేటువంటి ఆ సీసీ ఫుటేజ్ అంతా కూడా మా దగ్గర ఉంది. రేపు వీటన్నిటితో ప్రైవేట్ కేసులు వేస్తాం. ఎవరైతే ఈరోజు అక్రమంగా అన్యాయంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళు ఎవరిని విడిచిపెట్టాం. కాబట్టి మేము మరలా మరలా చెప్పేది, ఈరోజు ఆ కుటుంబాన్ని పరామర్శించాం, నిజంగా బాధేసింది.